పదిహేను వేలు కట్టు, ఇద్దరిని పట్టు, పదివేలు వస్తాయి. అంతేనా కదా సార్? మనకి చెప్పేది ఏంది? పదిహేను వేలు కట్టు, ఇద్దరిని పట్టుకుని రా, నీకు వాళ్ళిద్దరితో పదిహేను వేలు కట్టిస్తే నీకు పదివేలు వస్తాయి. అంతేనా సార్? ఇంకో ముగ్గురిని కట్టిస్తే పదిహేను వేలు నీ నీకు వచ్చేస్తాయి. అయిపోయింది, ప్లాన్ అయిపోయింది. అంతే చెప్తున్నారు. ఈ దీనివల్ల ఏమవుతుంది? మనీ సర్క్యులేట్ అవుతుంది. పదిహేను వేలు కట్టుడు అంటే మనీ సర్క్యులేట్ సిస్టమ్ కిందకి వస్తుంది. అది చాలా తప్పుడుగా ఆలోచన వస్తుంది. ఇలాంటి కట్టుడుకు చాలా కట్టినావు, చాలా మోసపోయినావు అని ఆయన మైండ్లో అర్థమై నీ ప్లాన్ కూడా వినడు. ఫస్ట్ నువ్వు ఎలక్ట్రిక్ వెహికల్ గురించి దాని ఫలితం ఏంది, ఫ్యూచర్ ఏంది, నువ్వు ఇప్పుడు వద్దన్నా ఇంకో సంవత్సరం తర్వాత గవర్నమెంట్ బలవంతంగా ఇస్తుందనే విషయం చెప్పు ఫస్ట్. ఇంకొక వన్ ఇయర్ అవుతే గవర్నమెంట్ బలవంతంగా మనకు అందిస్తుంది అందరి వెహికల్. వెహికల్ ఎలక్ట్రిక్ వెహికల్ కొనకుంటే నీకు రేషన్ కార్డు తీసేస్తామనే రోజు వస్తుంది అతి త్వరలో. కండిషన్స్ చాలా సీరియస్గా ఉంటాయి. ఢిల్లీలో టోటల్ ఎలక్ట్రిక్ వెహికల్సే తిరగాలనే రూల్ రాబోతుంది అతి త్వరలో. ఇప్పటికే డీజిల్ బంద్ చేసిండ్రు, పెట్రోల్ వెహికల్ని ఏడు సంవత్సరాల వయసుకే కుదించిండ్రు ఢిల్లీలో. పరిస్థితి పొల్యూషన్ బాగా పెరిగింది కాబట్టి అది ఈ పరిస్థితులు హైదరాబాద్లో కూడా అతి త్వరలో రాబోతున్నాయి. కాబట్టి ప్రపంచం చాలా స్పీడ్గా మారుతుంది. మీరు ఇంకొక విషయం చెప్తున్నా, మీరు వద్దన్నా మీరు ఏది అనుకున్నా నేను ఒక విషయం చెప్తున్నా, ఒక ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేయండి. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఒకప్పుడు నేను మీ మనవళ్ళకు మీ కొడుకులకు చెప్పుకోబోతున్నారు. మీరు ఏం చెప్తా పోతున్నానంటే, ఒకప్పుడు నేను పెట్రోల్ స్కూటర్ వాడేది అని మీకు స్కూటర్, ఒకప్పుడు పెట్రోల్ స్కూటర్ ఉండే అది వాడుకునేది అని చెప్పి మీరు చెప్పాల్సిన రోజు వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్ రాసుకోండి. ఇది ఎందుకు జరుగుతుంది సార్, అంత ఈజీగా ఇరవై ఏళ్ళలో మారుతుందా అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, మన పక్కనున్న చైనా మూడే మూడు సంవత్సరాల్లో బీజింగ్లో ఒక్క పెట్రోల్ వెహికల్ లేకుండా తుడిచిపెట్టేసింది. మొత్తం ఎలక్ట్రిక్ వాడుతున్నారు వాళ్ళు. చైనా బీజింగ్ వెళ్ళి రండి, హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడుతున్నారు. అసలు పెట్రోల్ పంపులే లేవు అక్కడ, మొత్తం తీసి పడేసారు. అంటే ఎంత మార్చుకున్నారు వాళ్ళు, మూడే సంవత్సరాల్లో వాళ్ళు మార్చేసింది గవర్నమెంట్. పొల్యూషన్ చేయబట్టి, పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది, వాతావరణంలో వాడ భారీగా మార్పులు జరగబోతున్నాయి కాబట్టి దాన్ని అనుకూలంగా వాళ్ళు మార్చుకున్నారు. మరి మన దగ్గర ఐదు నుంచి పది సంవత్సరాల్లో ఖచ్చితంగా మారుతుంది. అంత స్పీడ్గా మన దగ్గర మారకపోవచ్చు అనేది ఉండదు. ఖచ్చితంగా ఇరవై ఏళ్ళలో టోటల్ ఇప్పుడు కొన్న వెహికల్ కూడా మినిమం పదిహేను ఏళ్ళు లైఫ్ టైం. ఆ పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ ఉండదు, దాన్ని స్క్రాప్లో పడేస్తారు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా ఇంకో కొద్ది రోజులైతే మీ దగ్గర ఉన్న పదిహేను ఏళ్ళు దాటిన ప్రతి వెహికల్ని సీజ్ చేస్తారు. సీజ్ చేసి మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు, దాన్ని కొంచెం సబ్సిడీలో ఏదో ఒక విధంగా మీకు కొంత తీసేస్తారు. మళ్ళీ కొత్త వెహికల్ కొనేటప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ కొనాల్సిందే నెక్స్ట్. పెట్రోల్ వెహికల్ మ్యానుఫ్యాక్చర్ కూడా ఒక నాలుగైదు ఏళ్ళలో ఆగిపోతాయి. మొత్తం టోటల్ ఎలక్ట్రికే. మనం వద్దన్నా ప్రపంచం అంతా ఎలక్ట్రిక్ వైపే వెళ్తుంది. మనం ఇది చేయకున్నా ఖచ్చితంగా బలవంతంగా ఏదో ఒక రోజు ఎలక్ట్రిక్ వెహికల్ కొనాల్సిందే. ఈ విషయం ఫస్ట్ చెప్పండి. చెప్తే ఖచ్చితంగా అతను ఈ రోజు కాకుండా నెలకు రెండు నెలలకు ఆలోచించుకొని వచ్చి ఖచ్చితంగా ఎలక్ట్రిక్ వెహికల్ బుకింగ్ చేస్తాడు. ఫస్ట్ బుకింగ్ చేసుకోవాలి. బుకింగ్ చేసినాకనే నువ్వు ఎలక్ట్రిక్ వెహికల్ అనేది కొనుక్కోవాలనే విషయం చెప్పండి. మా ప్రాసెస్ ఇలా ఉంటుంది అని చెప్పండి.
బుకింగ్ చేసుకుంటాడు. తర్వాత ఈ విషయం కూడా చెప్పండి, బయట లేని రెండో ఆప్షన్ ఏందో చెప్పినా కదా, ఆ ఆప్షన్ ఏంటంటే మనం ఉపాధి పొందే అవకాశం కూడా ఫ్రీగా ఇస్తాను. ఇక్కడ డబ్బులు పెట్టుబడి ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా కట్టని అవసరం లేదు. ఎలాగో బుక్ చేసుకున్నావు, బండి తీసుకోబోతున్నావు, ఈ బుకింగ్ మీద నీకు ఒక ఐడి నెంబర్ ఇచ్చింది కంపెనీ. ఈ ఐడి నెంబర్ ద్వారా నువ్వు కూడా ఎవరినైనా రెఫర్ చేస్తే, జాయినింగ్ చేస్తే కాదు, రెఫర్ చేస్తే, నువ్వు కూడా సలహా ఒక వ్యక్తికి మీ బంధువుకో ఫ్రెండ్స్కో రెఫర్ చేయండి, పలానా వ్యక్తికి మీరు కూడా వాట్సాప్ పెట్టండి, నీకు ఎలక్ట్రిక్ వెహికల్ కావాలంటే నన్ను సంప్రదించండి అని చెప్పి నేను కూడా డిస్ట్రిబ్యూటర్ నప్పి ఆయనకు ఒక పాంప్లెట్ ఏదో ఒకటి కొట్టించుకొని అందరికి ఇచ్చినా పర్లేదు, వాట్సాప్లో షేర్ చేసినా పర్లేదు. ఇలా చేయడం వల్ల మీ బంధువుల్లో ఫ్రెండ్స్లో ఎవరైనా కొనుక్కుంటే, నువ్వు రెఫర్ చేయడం వల్ల వాళ్ళు కొనుక్కుంటే నీకు ఒక బుకింగ్ మీద ఐదు వేల రూపాయలు ఇస్తుంది కంపెనీ. ఈ విషయంగా మంచిగా చెప్తే ఎందుకు వినరు సార్? ఇదేమైనా చైన్ సిస్టమ్ అని అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి, మనం చెప్పే విధానం. మరి ఇప్పుడు లక్ష రూపాయలు కూడా ఇప్పుడు సరిపోవట్లేదు. నన్ను అడిగితే ఈ లక్ష రూపాయలు కూడా చిన్నదైపోయింది. హైదరాబాద్లో లక్ష మంది ఉన్నారు, లక్ష సంపాదించేటోళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నారా లేదా సార్? IT కంపెనీలో పనిచేసేటోళ్ళు లక్ష రూపాయల సార్లు ఉన్న లక్షల మంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు వాడే మొబైల్ ఈఎంఐ, వాళ్ళు వాడే కారు ఈఎంఐ. ఈఎంఐ అంటే ఏంటి సార్? అప్పే. అదేమో ఫ్యాషన్గా చెప్తున్నాం తప్పితే ఈఎంఐ అంటే అవి కూడా అప్పే. రెండు నెలలు కట్టకుండా చూడండి ఈఎంఐ, మీకు ఎంత దాని ప్రతాపం ఏందో చూపిస్తుంది. వాడు వచ్చి ఫైనాన్స్ వాడు ముంగడ కూర్చొని కారు గుంజుకపోతే మనకు అప్పుడు అర్థమవుతుంది. బ్యాంక్ వాడు వచ్చి ఇల్లు సీజ్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది. ఈఎంఐ అంటే అప్పే, అది జీవితాంతం టెన్షనే, జీవితాంతం ఆ అప్పులు కట్టే వరకు టెన్షనే. రెండు నెలలు శాలరీ లేకుంటే అది కట్టకుంటే ఫైనాన్స్ వాడు వచ్చి బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇంటి ముంగడ కూర్చుంటే ఎంత టార్చర్ ఉంటుంది. అప్పటి వరకు ఉన్న సంతోషం ఆవిరైపోతుంది. టార్చర్ స్టార్ట్ అవుతాయి, రోగాలు స్టార్ట్ అవుతాయి, అన్నీ స్టార్ట్ అవుతాయి. హార్ట్ అటాక్లు కూడా వస్తాయి ఒక్కొక్క టైంలో. అలాంటి టైంలో అలాంటి బాధలు లేకుండా జీవించాలంటే కనీసం ఇలా లక్ష కూడా సరిపోవట్లేదని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్పారు. మరి గతం గత ఇప్పటి వరకు మనకు చెప్పేవాళ్ళు లేక, తెలియక, అర్థం చేసుకోక, క్లారిటీ లేక ఇప్పటివరకు గడిచిపోయింది. సరే, ఇప్పుడు క్లారిటీ వచ్చింది. నేను ఒక క్లారిటీ ఇచ్చిన, ఎంత ఎంత ఉంటే హ్యాపీగా జీవిస్తామని చెప్పిన, లక్ష రూపాయలైనా ఉండాలి కనీసం అని చెప్పిన. కనీసం హ్యాపీగా ఉండాలంటే ఒక ఫ్యామిలీ అప్పు చేయకుండా, కష్టాలు పడకుండా, ఒక ఏది అడుగుతుంది ఫ్యామిలీలో వాళ్ళకి అది కొనియాలన్నా, మీ పిల్లలకు మంచి చదువులు ఇవ్వాలన్నా కూడా రెండు వేల ఇరవై వరకు ఒక లక్ష రూపాయలు సంపాదించాలని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్పారు. పోనీ మరి రెండు వేల ఇరవై అయిపోయింది, నాలుగేళ్ళు అయిపోయింది, రెండు వేల నలభై రాకుండా ఆగుతుందా సార్? చూస్తూ చూస్తుంటే ఇంకో పదహారేళ్ళు వస్తుంది. రెండు వేల నలభైలోకి వెళ్తాం. రెండు వేల నలభైలో ఎంత కావాలి అప్పుడు హ్యాపీగా జీవించాలంటే మరి ఎంత కావాలి సార్? రెండు వేల ఇరవై నుంచి నలభైకి వచ్చే వరకు మరి ప్రతి ఐటెం రేటు ఇరవై పది రేట్లు పెరుగుతుందా పెరగదా సార్? మాట్లాడాలి, పెరుగుతుందా అంతే ఉంటుందా? రెండు వేల ఇరవైలో సపోజ్ మీరు రెండు వేల ఇప్పుడు మీరు మీ పాప చిన్నది, ఒక నాలుగైదేళ్ళ పాప ఉంది అనుకోండి, మీకు రెండు వేల ఇరవై వచ్చే వరకు ఇరవై సంవత్సరాలు వస్తుంది. ఇరవై సంవత్సరాల్లో మ్యారేజ్ చేయాలి. మ్యారేజ్ చేయాలని చెప్పి కళ్యాణ్ జ్యువెలర్స్కి వెళ్ళి, ఒక పెద్ద బ్రాండెడ్ జ్యువెలర్స్కి వెళ్ళి, సార్ సార్ నా ఆదాయం పెరగలేదు, నాకు ఇప్పుడు పది లక్షలు ఉండాలి కానీ నాకు లక్షే ఉంది, నా ఆదాయం పెరగలేదు కాబట్టి నాకు రెండు వేల ఇరవైలో రేటు ఇవ్వండి అంటే ఇస్తాడా?
బంగారం రెండు వేల ఇరవైలో రేటు మీ సైడ్ దగ్గరికి వెళ్ళి, మీ ఇంట్లో మీ ఊర్లో ఉన్న ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి నాకు బియ్యం రేటు రెండు వేల ఇరవైలో ఉన్న రేటే ఇవ్వండి అంటే ఇస్తాడా? గెట్ అవుట్ అంటాడు, బయటికి పంపిస్తాడు. అవునా కాదా? ఎవ్వరు కూడా మనకు తగ్గించి ఇచ్చే అవకాశం లేదు. ఒకటే ఇక్కడ రేట్లను కంట్రోల్ చేయలేము మనం, ఇంకోటి ఏంది, కాలాన్ని కంట్రోల్ చేయలేము, కాలాన్ని ఆపలేము. కాలం మనం ఏం చేయకున్నా, మన ఆదాయం పెరగకున్నా కాలం అయితే గడిచిపోతూనే ఉంటుంది. మనం ఏం చేయకున్నా, మనం మన ఆదాయం పెరగకున్నా ఏం చే ఏమవుతుంది, రేట్లు పెరుగుతూనే ఉంటాయి. రేట్లను ఎవరైనా ఆపగలుగుతారా సార్? మన కంట్రోల్లో ఉంటాయా? అది అది పండించే విధానాన్ని బట్టి ఖచ్చితంగా రేట్లు పెరిగిపోతూనే ఉంటాయి. ప్రజలు పెరిగిన కొద్దీ రేట్లు పెరుగుతూనే ఉంటాయి. ఓ కానీ మన జీవితం కోసం మనం ఏం చెప్పుకోవట్లేదు. నేను ఇది అని ఒక గ్రేట్గా చెప్పుకునే ఒక అవకాశం మీ జీవితంలో ఉందా? ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మీరు గ్రేట్గా మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోండి. ఈ కంపెనీ నాది అని గుండెల్లో పెట్టుకొని adms నేను పార్ట్నర్ని, adms డిస్ట్రిబ్యూటర్ని అని చెప్పి ఒక వన్ ఇయర్ సీరియస్గా మీ మాటని మీకోసం ఉపయోగించుకోండి. ఇక్కడ నుంచి ఈ మాటలన్నీ గట్టి పెట్టండి. ఇది బాగుంది, అది బాగుంది పక్క పెట్టండి. పొద్దున్న లేస్తే A D M S, A D M S, A D M S, A D M S business plan, business plan, ఇదే చేయాలి మీరు, ఇదే చేయాలి. ఇదే చేస్తే ఒక వన్ ఇయర్ సీరియస్గా చేస్తే నాలాగా మారిపోతారు మీరు కూడా. నేను చేసింది ఇదే సింపుల్గా, నేనేమీ మాట్లాడట్లేదు. ఇంతకుముందు నేను కూడా మీలాగానే ఒక చాలా విషయాల్లో టైం వేస్ట్ చేసేవాడిని. ఒక క్రికెట్ మ్యాచ్ వస్తే అసలు ఇక ఏం పని పెట్టుకోకపోయేది ఆ రోజు. ఇక అన్ని బంద్ చేసి షటర్ కూడా మూసుకొని లోపల కూర్చొని పెద్ద స్క్రీన్ మీద మంచిగా చూసుకుంటూ కూర్చునేది. అలాంటిది అలా అసలు ఏ క్రికెట్ ఎవరు ఆడతారో, ఎవరున్నారో, ఎవరు ఆడతారో ఏది పట్టించుకోలేదు. అంటే మర్చిపోయాం పని మీద. మనం మన మన భవిష్యత్తు మీద మనకు ఆలోచన వచ్చింది, ఒక క్లారిటీ వచ్చింది నాకు. అలా మీకు కూడా మీ జీవితం మీద మీకు క్లారిటీ వస్తే మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడతారు, మీ పిల్లలకు భవిష్యత్తు కోసం మీరు కూడా కోటీశ్వరులు అవుతారు.
నెలకు పది లక్షల ఆదాయం కావాలి సార్, ఇంకా చాలా రోజులు ఉంది కదా చూద్దాంలే అంటే అవుతుందా సార్? ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి. కానీ నేనేమంటున్నా అంటే మీరు కనుక సీరియస్గా ఈ పది లక్షల కోసం ఈ రెండు వేల నలభై దాకా వెయిట్ చేయని అవసరం లేదు. కరెక్ట్ కొడితే ఒకటి లేదా రెండు సంవత్సరాలు, వన్ ఆర్ టూ ఇయర్స్ ఏడిఎంఎస్లో పనిచేసిన ప్రతి వ్యక్తి నెలకు పది లక్షల రూపాయలు తీసుకోవచ్చు. ఒకటి రెండు సంవత్సరాలు సీరియస్గా కనుక పనిచేస్తే మీరు కూడా నెలకు పది లక్షల రూపాయలు తీసుకోవచ్చు. ఈరోజు నా ప్రతిరోజు నా ప్రతి నెల నా ఇన్కమ్ ఎంతో తెలుసా? పన్నెండు లక్షలు. ఒక జిల్లా కలెక్టర్ ఇన్కమ్ ఎంత ఉంటుందో తెలుసా? సీనియర్ మోస్ట్ రిటైర్మెంట్ వయసులో ఉన్న ఒక కలెక్టర్ శాలరీ రెండు లక్షలు. సీనియర్ మోస్ట్ కొత్త కలెక్టర్లకు డెబ్బై ఎనభై వేలు స్టార్ట్ అవుతుంది, లాస్ట్కు రెండు లక్షలకు వెళ్తుంది రిటైర్మెంట్ వయసుకు. రెండు లక్షల రూపాయలు ఒక గవర్నమెంట్ హయ్యెస్ట్ ఒక జిల్లా బాస్ అన్నట్టు కలెక్టర్ అంటే. ఒక కలెక్టర్ జా గవర్నమెంట్ జీతం ఎంత? రెండు లక్షలు. ఇక్కడ నేను తీసుకుంటున్న ఇన్కమ్ పన్నెండు లక్షలు ప్రతి నెల.
అలా గత వన్ ఇయర్ నుంచి తీసుకుంటున్నా, గత వన్ ఇయర్ నుంచి రెగ్యులర్ రోజుకి యాభై వేలు సీలింగ్ తీసుకుంటున్నా. మరి ఎందుకు తీసుకుంటున్నా అంటే ఫస్ట్ నేను నెగిటివ్లు వదిలిపెట్టిన, ఫస్ట్ నేను నా సక్సెస్ కారణం పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్. ఏది జరిగినా మన మంచి కోసమే. ఏ తప్పు జరిగినా ఆ తప్పు ఇంకోసారి జరగకుండా దాన్ని ఒక మెట్టులాగా మార్చుకొని పైకి ఎదగడమే తప్పితే వెనుకకు పోయేది లేదు. ఎవరు అడ్డొచ్చినా వాళ్ళని పక్కకు దోసి ముందుకు వెళ్ళడమే తప్పితే వెనకకు నన్ను ఎవరు లాగినా వెయ్యి తాళ్ళు పెట్టి వెనకకు లాగినా నేను వెళ్ళను. అలాంటి ఫస్ట్ ఇందులో ఎంట్రీ అయిన రోజే నిర్ణయం తీసుకున్నా, మీ ఇస్తే నా జీవితం మారాలంటే adms తప్పితే ఇంకోటి లేదు ఆప్షన్ అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటారో అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఇది కాకుండా అది, అది కాకుండా ఇది, నాలుగు ఆప్షన్లు పెట్టుకున్నా ఎలా సక్సెస్ కాదు.
హండ్రెడ్ మెంబర్స్ వంద మంది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మరి వీళ్ళకి పని ఇప్పియాలి. పని ఇప్పియాలంటే ఏం చేయాలి? హైదరాబాద్లో ఉన్న చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ అన్ని తిరిగి బిల్డర్స్ని పట్టుకొని ఆ బిల్డర్లందరికీ నా దగ్గర వంద మంది మేస్త్రీలు ఉన్నారు, మంచి నాణ్యమైన మేస్త్రీలు, నేను సప్లై చేస్తా అన్నాడు అని నెంబర్ ఇచ్చి వచ్చాడు. అందరూ కూడా ఫోన్ చేయడం మొదలుపెట్టిండ్రు. వాళ్ళకి అవసరం, ఎందుకంటే హైదరాబాద్లో వేల కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ముప్పై నలభై అంతస్తుల బిల్డింగ్స్ జరుగుతుంటాయి, మేస్త్రీలు షార్టేజ్. కాబట్టి ఆ మేస్త్రీలని సప్లై చేయడం మొదలుపెట్టిండు. ఈయన పదహారు గంటలు పని చేయట్లేదు మేస్త్రి పని, ఓన్లీ రోజుకు
సార్ క్లాప్స్ ఒకసారి.
Thank you sir, ముందుకు వచ్చినందుకు.
Okay sir, thank you.
Rakkapaka Sampath గారికి టీవీ అచీవర్గా సన్మానం చేసుకుంటూ సార్ చేతుల మీదుగా టీవీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతున్నది. సంపత్ గారి అందరు దయచేసి లోపలికి రండి. శ్రీనివాస్.
adms కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేను లింగన్న గారి ఆధ్వర్యంలో దాదాపులా ఒక ఆరు నెలల క్రితము జాయిన్ కావడం జరిగింది. నాకు ఇప్పటి వరకు ఎనభై వేల రూపాయలు వచ్చినాయి ఈ ఏడిఎంఎస్లో. టీవీ అచీవ్మెంట్ ఉన్నా, తొందరలో థాయిలాండ్ ట్రిప్ కూడా దగ్గరలో ఉన్నా, థాయిలాండ్ కూడా తొందరలో పూర్తి చేసుకుంటానని తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని అత్యంత శిఖరాలకు ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఇందులో ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా లింగన్న గారికి, రచ్చ శ్రీనివాస్ గారు సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Three మంత్స్లో టార్గెట్ చెప్పాలి.
త్రీ మంత్లో దుబాయ్కి
ఏదైనా తలుచుకుంటేనే టార్గెట్ పెట్టుకుంటేనే అవుతుంది.
మన లింగన్న ఆల్రెడీ అయింది కాబట్టి ఆయన టీంలోనే దుబాయ్కి వెళ్ళాలని అనుకుంటున్నాను.
మాట్లాడతారు.
కృష్ణమూర్తి గారు వాళ్ళ అనుభవం.
ఓం శ్రీ సాయిరామ్. ఇది adms అనేది ఏంటంటే ఇది ఒక ఆర్గనైజర్గా బాగా ఏంటంటే మనం సంపాదించుకుంటూ ఇతరులకు సంపాదించుకునే అవకాశం ఇస్తున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరు చేసుకుంటూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాను.
ఎంత వచ్చింది నీకు ఇప్పుడు ఇన్కమ్ మొత్తం? మొత్తం ఎంత వచ్చింది?
నాకు ఇప్పటి వరకు రెండు లక్షల రూపాయలు వచ్చినాయండి.
సార్ పని పని చేసుకుంటూ పార్ట్ టైం చేస్తున్నాడు, రెండు లక్షలు తీసుకున్నాడు. అంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఉన్నారా లేదా అనేది మీకు ఒక చిన్న చిన్న ప్రూఫ్స్ ఇవి. ఇప్పుడిప్పుడే ఇక్కడ చిన్న చిన్న చిగుర్లు ఇస్తుంది, ఇప్పుడు ఒక చిన్న అంటే ఎదుగుతుంది, జరగలేదు, ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ దశలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టార్గెట్ కూడా చెప్పాలి. నెక్స్ట్ ఏది రీచ్ అవుతావు, నెక్స్ట్ టార్గెట్ కూడా చెప్పాలి. ఆ టార్గెట్ ప్రకారం పూర్తిగా చెప్పడమే కాదు, రియల్గా చేయాలి. నెక్స్ట్ మూడు నెలల్లో ఏం చేయబోతున్నావు? నెక్స్ట్ మూడు నెలలు ఏది ఎలిజిబుల్ కావాలంటే
థైలాండ్ ట్రిప్ అయితే అయిపోయింది.
థాయిలాండ్ అయిపోయింది, నెక్స్ట్ బ్లూ అయింది, నెక్స్ట్ తర్వాత గోల్డ్, గోల్డ్ అయిపోవాలి, గోల్డ్ కంప్లీట్ చేయాలి.
అంతే సార్, గోల్డ్ గోల్డ్ కంప్లీట్ చేస్తాను సార్.
కంపల్సరీ, కంపల్సరీ రైట్. పట్టు సార్ చప్పట్లు కొడితే మీరు కూడా ఇక్కడ వస్తారు నెక్స్ట్
నేను చేరిన కాడ నుంచి ఇప్పటి వరకు ఒక రెండు లక్షల రూపాయల కమిషన్ నాకు వచ్చింది. ఆల్రెడీ నేను ఈ టీవీ ఎలిజిబుల్ అయినా, థాయిలాండ్ ట్రిప్ ఎలిజిబుల్ అయినా, ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ లోపల సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ కూడా ఎలిజిబుల్ అవుతా.
Next three months
Three months gold sir ఇది టార్గెట్.
నెక్స్ట్ మూడు నెలల తర్వాత ఇక్కడ రివార్డ్ ఫంక్షన్ జరిగితే ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ మెంబర్స్ అయినా గోల్డ్ అచీవర్స్ తోని బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ పెడతాం. ఓకేనా? రైట్, మీరందరూ అందులో ఉండాలి.
ఓకే సార్, అది ఉంటాం సార్.
ఇప్పుడు టీవీ లేదు.
మొదటిగా నాకు adms అనే నెట్వర్క్ మార్కెటింగ్ పరిచయం చేయించింది కృష్ణమూర్తి గారు, లింగన్న గారు. నాకు ఒకటి ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే బాగా ఇష్టం. మొదటి నుండి రెండు వేల ఆరు నుండి కూడా నానా రకాల మార్కెటింగ్స్ వచ్చినాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ఏడిఎంఎస్తో నెట్వర్క్ మార్కెటింగ్ వచ్చింది కాబట్టి బండి బుక్ చేసుకున్నా. మొదటిగా నేను ఏదైతే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో వస్తువు ఏంటి ఉందని చూసుకొని ముందుగా మనమైతే వెహికల్ వాడాలని వెహికల్ మొదటిగా వెహికల్ తీసేసుకున్నా. వెహికల్ తీసుకొని నడుపుకుంటూ పది మందికి చూపెట్టుకుంటూ ముందుకెళ్తున్నా. ఇప్పుడు టీవీ ఎలిజిబుల్ అయినా నెక్స్ట్ నా గోలు పెద్ద టీవీకి ఎలిజిబుల్ కావాలని ప్రయత్నం చేస్తున్నా. నాకు ఎనభై రెండు వేల రూపాయలు వచ్చినాయి ఇప్పటికీ.
డబ్బులు దాదాపు వచ్చినాయి, అవునా కదా సార్? అంతటితో తృప్తి ఉందా?
సార్.
అక్కడికే తృప్తి ఉందా అండి అన్న?
నాకు నెలకు మూడు వేలు పెట్రోల్ మీద ఆదా అవుతుంది సార్.
అంటే అది కూడా ఒక సంతృప్తి. అంటే నెలకు మూడు వేల రూపాయలు పెట్రోల్ ఆదా చేసుకున్నాను. అంటే ఇప్పటివరకు ఒక ఎన్ని రోజులైంది బండి తీసుకొని?
నాకు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు
ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి తొమ్మిది మూల ఇరవై ఏడు వేలు, అంటే దాదాపు ఒక అదొక ఇరవై ఏడు వేల రూపాయలు సేవింగ్ జరిగింది. ప్లస్ adms ద్వారా ఒక ఎనభై వేలు చిల్లర వచ్చింది.
ఏడిఎంఎస్లో
అంటే ఒక లక్ష రూపాయల చిల్లర ఆదాయం వచ్చినట్టే. దానివల్ల ఆయన బండి పైసలు ఆయనకు అదే బండి సంపాదించి పెట్టిండు. చూడండి, ఇదే చిన్న ఆలోచన, మన బండే మనకు సంపాదిస్తుంది. ఇంతకుముందు మీరు పెన్న పెట్రోల్ స్కూటర్లు అన్నీ మిమ్మల్ని ఖర్చు పెట్టిస్తున్నాయి. దానివల్ల ఏ ఆదాయం ఉండదు మనకు, మన అవసరాలు తీరుతున్నాయి తప్పితే మన దానివల్ల సంపాదించుకునే అవకాశం లేదు. కానీ ఇది బండి సంపాదిస్తుంది, ప్లస్ ఆదాయం మనకు ఆ పొదుపు కూడా చేస్తుంది. కొనుక్కొని యూజ్ చేయండి ఫస్ట్.
తీసుకున్నా బాగుంది. అది మినిమం నాకు కంపెనీ మనకు నూట ఇరవై కిలోమీటర్లు చెప్పినా కానీ నాకు వంద కిలోమీటర్లు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే దానికి వెళ్ళే స్పీడ్ బట్టి కొద్దిగా థర్డ్ మోడ్ వెళ్తే కొద్దిగా పది పదిహేను కిలోమీటర్లు తగ్గుతుంది. పర్ఫెక్ట్ ఉంది వెహికల్, ఇప్పటి వరకు అయితే ఏం ఇబ్బంది లేదు.
రెండు వందల నలభై రోజులు పనిచేసి ఎనభై వేలు సంపాదిస్తాడా?
మేడం మాట్లాడుతున్నారు.
జాయిన్ అయిన తర్వాత తొందరనే అయినది. మళ్ళీ ఇంకా కొన్ని చేయాలనుకున్నాను. ఇప్పుడు యాభై వేల దాకా సంపాదించుకున్నాను. ఇంకా గోల్డ్ ఆపర్చునిటీ రావాలని కోరుకుంటున్నాను.
శ్రీనివాస్ సార్ ఇంతకుముందు మాట్లాడారు, లేట్ అయితే ఇచ్చి మాట్లాడండి, మాట్లాడింది మాట్లాడేది
సన్మానం చాలా
మంథని ఇదివరకు ట్రాక్టర్ ఫీల్డ్లో ఉండింటి మేము. లింగన్న గారి ద్వారా మేము adms బైక్ దాంట్లోకి వచ్చినాం. మేము దాదాపుగా త్రీ మంత్స్లోనే యాభై ఆరు మందిని మన adms దాంట్లో బుకింగ్ చేయించాం. నాకు లక్ష ముప్పై వేల రూపాయలు ఇన్కమ్ వచ్చింది. గతంలో కూడా మాకు చాలా సపోర్ట్ చేసిండు, ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాడని చెప్పి ఆశిస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి నా యొక్క ఆలోచన.
సార్ ఆయన రాలేదు, కానీ తిరుపతి వచ్చేసి
పర్వాలేదు, దీనికి రీసెంట్ రీసెంట్ అయినట్టు నెక్స్ట్ జనవరి లోపలనే వచ్చినాయి, జనవరి తర్వాత అయినా కాలేదు,
వీళ్ళు రాలేదు. మనని ఫిబ్రవరిలో
జనవరి తర్వాత అయినా ఆగినాయి, జనవరి లోపు.
ఈ ప్రోగ్రాం నిర్వహించిన నిర్వాహకులకు, అదేవిధంగా మన ముఖ్య అతిథులుగా వచ్చిన తెలంగాణ కోర్ కమిటీ మెంబర్ రచ్చ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నా తోటి adms మిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి టీవీ అచీవ్ అయిన వాళ్లకు ఈరోజు పెద్ద ప్రోగ్రాం పెట్టి ఈ టీవీలు ఇవ్వడం అనేది, నేనైతే నా నాకు కరెక్ట్ యాభై సంవత్సరాలు ఉంటాయి. ఈ యాభై సంవత్సరాల ఇది ఒక వింతగా అనిపిస్తున్నది నాకు. నేను జూ జనవరి నెలలోనే ఏడిఎంఎస్లో జాయిన్ అయినాను. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే నేను టీవీ అచీవ్మెంట్ అయినా. నేను థాయిలాండ్ టూర్ అచీవ్ అవడానికి ఒకటే తక్కువ ఉన్నది, ఒకటే తక్కువ ఉన్నది. ఆ ఒకటి కూడా ఈరోజే కొట్టిస్తా సార్ చేత అని చెప్పి దాన్ని ఆపినాను.
Next three months
next three మంత్లో
gold
ఖచ్చితంగా సార్ చెప్పినట్టు మా మిస్సెస్ కళ్ళల్లో ఆనందం చూడడానికి గోల్డ్ కొడతా అని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తాను.
gold
నా పేరు సదానందం అండి. నేను జనవరిలో జాయిన్ అయినాను. నేను ఫస్ట్ వన్ వీక్లోనే టీవీ అచీవ్ అయిపోయింది. త్రీ త్రీ డేస్లోనే టీవీ అచీవ్ అయ్యాను. వన్ వీక్లోనే నేను ఒక సిక్స్టీ మెంబర్స్ని జాయిన్ చేశాను,
training booking చేసినాను, ట్రైనింగ్ మార్చుకోండి.
బుకింగ్ చేశాను. ఓకే, ఇది ఒక మంచి, అంటే మనం అందరం కష్టపడి టీమ్ యూనిట్గా కష్టపడితే చాలా మంచిగా ఉంది. అందరూ సారు గైడెన్స్ తోటి మనం అందరం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
మాట్లాడరా మాట్లాడరా చెప్తేనే అవుతుంది సార్, అది చెప్పంది కాదు. సభాముఖంగా ఇది నేను చేస్తా అంటే అది ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా చెప్పినారు.
మాట పాడేది డైరెక్ట్.
హండ్రెడ్ పేర్స్ చేయాలనుకుంటున్నాను.
హండ్రెడే ఆల్రెడీ మీ ఇప్పుడు ఖచ్చితంగా. ఓకే, thank you sir. అందరు ఒక్కసారి సార్ అందరూ ఒక వీడియో తీయండి, ఒక్కరు వీడియో తీయండి. అంటే జోష్ అనాలి. జోష్ అంటే adms adms ADM జోష్ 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 A D M S A D M S. Thank you, thank you. విన్న మీ అందరికీ కృతజ్ఞతలు అండి. నెక్స్ట్ మీరందరూ చూస్తున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు నెక్స్ట్ మీటింగ్లో నెక్స్ట్ ఒకటి రెండు వారాల్లో మీరందరూ కూడా టీవీలు తీసుకొని ఇలా స్టేజ్ మీదకి రావాలని ఉందా లేదా? ఉన్నోళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టండి, ఉన్నోళ్ళు మాత్రమే. అలా ఫారెన్ ట్రిప్స్ ఇవన్నీ ఏ బిజినెస్ చేసినా ఏ జాబ్ చేసినా ఎవరు కూడా మిమ్మల్ని సన్మాని మీ మీ శ్రమ మీద మీరు సంపాదించుకుంటారు తప్పితే ఎవరికి అక్కడ ఉపయోగం ఉండదు. కాబట్టి ఎవరు కూడా గుర్తించరు. కానీ ఇక్కడ మాత్రం అందరూ కూడా కలిసికట్టుగా టీం పనిచేస్తున్నది. ఆ టీంని గుర్తింపు, వాళ్ళ ప్రతిభను గుర్తించి కంపెనీ
రివార్డ్స్ ఇస్తుంది. ఇవన్నీ ఇవ్వడం ఇలాంటిది ఒక మార్కెటింగ్లోనే జరుగుతుంది, బయట ఎక్కడ కూడా జరగదు. కాబట్టి ఇలాంటి మార్కెటింగ్లో మన భవిష్యత్తు మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఎవరు మోసపోయేది లేదు, ఎవరు మోసం చేసేది లేదు. కాబట్టి ఇక్కడ ఒక ఇన్వెస్ట్మెంట్ లేని ఒక అద్భుతమైన ప్లాన్ కంపెనీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఏ కార్పొరేట్ సంస్థ కూడా మనకు ఇలాంటి అవకాశం ఇవ్వలేదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందామా వద్దనేది మీకు మీరు ఆలోచించుకోండి. కొత్త వాళ్ళు ఎవరున్నా ఇమీడియట్లీ ఇలా విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మీరు ఖచ్చితంగా ఇమీడియట్లీ రిజిస్టర్ కండి, లేట్ చేయకండి. పదిహేను వేల రూపాయలు ఎన్నో వేస్ట్ చేస్తున్నాం. ఒక జాతరలకు వెళ్తున్నాం, గొర్రెలను కోస్తున్నాం, ఎన్నో దేవతలకు ఎన్నో బలిస్తున్నాం, ఎన్నో ఖర్చు పెడుతున్నాం. మరి బలిచిన ఇంటికి తిన్న తర్వాత ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి నుంచి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. జీవితం మార్చుకునే ఒక అద్భుతమైన అవకాశం కోసం కేవలం ఒక పదిహేను వేల రూపాయలు బుకింగ్ చేయమంటే నాకు సంవత్సరం అయినా ఇంకా పదిహేను వేలు రెడీ కాలేదు సార్ అంటే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎలా సక్సెస్ అవుతారు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. వచ్చే వాళ్ళకు సపోర్ట్ చేస్తూ తీసుకెళ్ళడానికి మేము రెడీ. మీరు రెడీగా ఉన్నారా లేదా ఫస్ట్ నిర్ణయం తీసుకోండి, ఫస్ట్ పాయింట్. రెండోది, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వ్యక్తులు కూడా నష్టపోయేది లేదు. కాబట్టి మరి చేస్తే తప్పేంది, ట్రై చేస్తే ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది తప్పితే ఇక్కడ సక్సెస్ నష్టపోయేది అయితే లేదు. మనం లక్షలు పెట్టుబడి పెట్టేది లేదు. కాబట్టి అందరూ ఒక నెగిటివ్ తీసేసి మైండ్లోకి వెళ్ళి పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్గా ముందుకు రండి. సపోర్ట్ చేయడానికి రెడీ. ఇలాంటి ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసుకుందాం, ఎన్నో మీటింగ్లు. లింగయ్య గారు కూడా మీకు ప్రతి వారం ఇక్కడ మీకు ఏదో ఒక చోట ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సార్ ప్లీజ్ ఎవరు మాట్లాడకూడదు.